Guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ 36. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? అంతలోనే కిచెన్లోంచి బయటికి వచ్చిన ప్రాప్తి అగస్త్యను చూసి అవుతుంది. ఈయన ఎప్పుడు వచ్చాడు అనుకుంటూ ప్రవీణ్ ఫేస్ చూస్తుంది. ఎందుకంత షాక్ అవుతున్నావు ప్రవీణ్? మీ అక్క పెళ్లి నుంచి పారిపోయింది కదా, ఈ మధ్యనే దొరికింది, తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. పెళ్లి నుంచి ఎందుకు పారిపోయావు అని అడిగితే ఒక్క రీజన్ కూడా కరెక్ట్గా చెప్పట్లేదు. అంతలో నువ్వు దిగావు, ఇప్పుడు క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాను అన్నాడు సీరియస్గా చూస్తూ అగస్త్య. ప్రవీణ్ తలదించుకున్నాడు. జరిగిన దాంట్లో మా అక్క తప్పు ఏమీ లేదు, అంతా మా అమ్మ, మా చెల్లి, ఇంకేమైనా ఉంటే నాది ఉంది. మీరు ఏదైనా శిక్ష వేయాలనుకుంటే మాకు వేయండి, మా అక్కని ఏమనొద్దు అంటూ రెండు చేతులతో దండం పెట్టాడు ప్రవీణ్. అప్పటికే ప్రాప్తి ఏడుస్తుంది ప్రవీణ్ మాటలు విని. దానికి అగస్త్య నవ్వుతూ, శిక్ష వేయాలనుకుంటే ఆ రోజే మీ పైన పరువు నష్టం దాబా వేసేవాణ్ణి, నా ఇంటెన్షన్ కాదు. ఎనీవేస్ ఎలా ఉన్నావు, జర్నీ ఎలా జరిగింది అని అడిగాడు పైకి లేచి చాలా నార్మల్గా. గుడ్ అన్నాడు ప్రవీణ్. ఓకే, అమెరికాలో ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఏదో చిన్న జాబ్ చేస్తున్నాను బావా అని వెంటనే సార్ అన్నాడు. బావా నుంచి సారా? ఎప్పుడు బ్రెయిన్తోనే ఆలోచిస్తాం ప్రవీణ్ మనం. ఒక్కోసారి సిచ్యువేషన్లో మనకు తెలియకుండానే మనం మనసు మాట వినాల్సి వస్తుంది. దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వు నన్ను బావా అన్నావు చూడు, అలా. అప్పుడప్పుడు బ్రెయిన్తో కాకుండా మనసుతో కూడా ఆలోచించాలి ప్రవీణ్. ఎందుకంటే మనం మనుషులం, మిషన్స్ కాదు. లేకపోతే జీవితాంతం మిషన్లలాగా ఉండిపోవాల్సి వస్తుంది, మనసుతో ఫీలింగ్స్లతో సంబంధం లేకుండా అంటూ ప్రాప్తిని చూస్తాడు అగస్త్య. ఆ మాట తననే అంటున్నాడని అర్థం చేసుకున్న ప్రాప్తి, ప్రవీణ్ వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అంటుంది మెల్లిగా. ఓకే అక్క అనగానే తనకు రూమ్ చూపిస్తుంది. అతను వెళ్ళి రెడీ అయి వస్తాడు. ఈలోపు పాపకు తినిపిస్తూ ఉంటాడు అగస్త్య. సనా అటు ఇటు పరిగెత్తుతూ పప్పా నాకు వద్దు అంటుంది. అయినా తన చుట్టూ తిరుగుతూ స్పూన్తో ఫుడ్ పెడుతున్నాడు అగస్త్య. అది చూసి ఆశ్చర్యపోవడం ప్రవీణ్ వంతు అవుతుంది. ప్రాప్తిని చూసి ఏంటక్కా ఇది అని అడుగుతాడు. సైలెంట్గా ఉండేసరికి ప్రవలి కూతురని తెలుసా బావకి అని అడుగుతాడు. తెలుసు అంటుంది. పెళ్లికి ముందు జరిగినవన్నీ అనగానే లేదు అన్నట్టుగా తల ఊపుతుంది. దాంతో సైలెంట్గా ఉండిపోతాడు ప్రవీణ్. పాపకు తినిపించడం కంప్లీట్ అవ్వగానే కవితమ్మకు పాపని ఇచ్చేసి ప్రాప్తి ముగ్గురికి వడ్డిస్తుంది. ఇక తింటూ మాట్లాడుకుంటారు. ఇంకేంటి పెళ్లి చేసుకున్నావా అని అడుగుతాడు అగస్త్య. లేదు అన్నాడు. ఏ కంపెనీలో జాబ్ అని అడుగుతాడు. వివరాలన్నీ చెప్తాడు ప్రవీణ్. మీ మదర్ ఎక్కడా అని అడుగుతాడు. నాకు తెలియదండి అంటూ ప్రాప్తిని చూస్తాడు ప్రవీణ్. ప్రాప్తి పర్మిషన్ లేనిదే ఏది చెప్పేలా లేడు అనుకుంటూ లంచ్ కంప్లీట్ చేసి ఈవినింగ్ కలుస్తాను, రెస్ట్ తీసుకో, ఉంటావు కదా 2 డేస్ అని అడుగుతాడు అగస్త్య. ఉంటాను బావా అంటాడు అప్పుడు. నవ్వుతూ అగస్త్య బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు ఫుల్ కన్ఫ్యూజ్లో ఉన్న ప్రవీణ్ ఇప్పుడు చెప్పక్క ఏం జరిగింది అని అడుగుతాడు. ఇక ప్రాప్తి చెప్పడం మొదలు పెడుతుంది. జర్మనీ ఎర్లీ మార్నింగ్ నిద్రలేచిన జాన్కి లైలా పూర్తిగా కాన్షియస్లోకి వచ్చిందని తెలిసింది. ఇక వెంటనే జూలీని తీసుకొని బయలుదేరాడు హాస్పిటల్కి. వెళ్ళగానే అక్కడ తనకు అన్ని రకాల టెస్టులు చేస్తున్నారు. అందరినీ విచిత్రంగా చూస్తుంది లైలా. జూలియా కళ్ళలోంచి వాటర్ కారిపోతున్నాయి. తన మనవరాలు ఇక ఎప్పటికీ కళ్ళు తెరవదు అనుకున్న తరుణంలో తను పైకి లేచి కూర్చొని అందరినీ అప్ చేయడం చాలా వింతగా, సేమ్ టైం ఎంతో సంతోషంగా అనిపించి, ప్రభు నా మాట విని మా కోరిక తీర్చావు, నీకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటాము అంటూ మొక్కుకుంటూ వార్డ్లోకి అడుగుపెట్టింది. వెనకాల జాన్ కూడా. You know Laila వాళ్ళు ఎవరో గుర్తుపట్టావా అని అడుగుతాడు డాక్టర్. తన పేరు తప్ప ఏమీ గుర్తుపట్టలేని లైలా వాళ్ళిద్దరినీ కాసేపు చూసి నో నో అంటుంది నత్తిగా. కొంచెం గుర్తుకు తెచ్చుకో, వాళ్ళు నీ ఫ్యామిలీ మెంబర్స్. మీ నానమ్మ జూలియా ఆంటోనీ, మీ బ్రదర్ జాన్ ఆంటోనీ. చిన్నప్పుడే మీ అమ్మ నాన్న యాక్సిడెంట్లో చనిపోతే మీ నానమ్మ మిమ్మల్ని పెంచి పెద్ద చేసింది అంటూ ఫ్యామిలీ వివరాలు చెప్తాడు డాక్టర్. తను మౌనంగా తల ఊపుతుంది. డాక్టర్ పర్మిషన్ తీసుకొని దగ్గరికి వెళ్ళి నిన్ను ఇలా చూస్తాము అనుకోలేదు అంటూ పట్టుకొని ఏడుస్తారు. తను మౌనంగా ఉంటుంది అప్పుడు కూడా. ఆ తర్వాత మళ్ళీ మైకం వచ్చి పడిపోతుంది. తన కండిషన్ చెక్ చేసి తను మిమ్మల్ని గుర్తుపట్టడానికి కొంచెం టైం పడుతుంది అనగానే జాన్ అడుగుతాడు, తను నత్తిగా ఎందుకు మాట్లాడుతుంది డాక్టర్ అని. తన బ్రెయిన్ ఇంకా సహకరించడం లేదు, అందుకే మాట కూడా క్లియర్గా లేదు. ఇంకో వారంలో తను మునుపటిలా మాట్లాడుతుంది అంటాడు డాక్టర్. ఆమెని జనరల్ వార్డులోకి షిఫ్ట్ చేస్తారు. ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ స్పృహలోకి వస్తుంది. డాక్టర్ చెక్ చేసి తన పాత జ్ఞాపకాలు ఏమీ తెప్పించకుండా తను ఏం మాట్లాడుతుందో వినండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఎలా ఉంది లైలా అని అడుగుతుంది జూలియా. ఓ ఓ ఓకే అంటుంది లైలా.
జూలియా జ్యూస్ ఇస్తే కొంచెం కొంచెం సిప్ చేస్తూ రిలాక్స్గా కూర్చుంది లైలా. అంతలోనే ఏదో ఆలోచన వచ్చినట్టుగా తన వేలికి ఉన్న ఉంగరం చూసుకొని జూలీని చూసి అగస్త్య ఎక్కడ అని అడుగుతుంది లైలా జూలీని. షాక్ అయిపోతుంది జూలీ. ఏంటి ఇది, మేము తనకి గుర్తుకులేము కానీ అగస్త్య గుర్తుకున్నాడా అనుకుంటూ వెంటనే చర్చికి వెళ్ళిన జాన్కి కాల్ చేస్తుంది. లైలాకి ఏం సమాధానం చెప్పాలో తెలియక. జూలియా చెప్పిన మాట విన్న జాన్ తల పట్టుకున్నాడు. ప్రాప్తి చెప్పినవన్నీ విని అదృష్టం మిమ్మల్ని మళ్ళీ కలిపిందేమో అక్క, ఈసారి బావని మిస్ చేసుకోకు అంటాడు. పిచ్చి మాటలు మాట్లాడకరా అంటుంది ప్రాప్తి. పిచ్చి మాటలు కాదు, నిన్ను చూసినప్పటి నుంచి తను నిన్ను టార్చర్ పెడుతున్నాడు అంటున్నావు, కానీ అది టార్చర్ కాదు, నిన్ను తన వైపు ఆలోచించేలా చేసుకున్నాడు బావ. తన బిహేవియర్లో తను ఎంత బాధపడ్డాడో నీకు తెలిసేలా చేశాడు. నువ్వే చెప్పు, తను నిన్ను టార్చర్ చేస్తుంటే నిజంగా బావ పైన నీకు కోపం వచ్చిందా అని అడుగుతాడు ప్రవీణ్. ఆ మాటకి మనసులో జవాబు ఇచ్చుకుంటూ చాలా పెద్దవాడివైపోయావురా, ఇక టీనాని పెళ్లి చేసుకో అంటుంది ప్రాప్తి. నేను వద్దన్నా అది ఎలాగో చేసుకుంటదే నన్ను, కానీ తను నీలా ఏడ్చే టైపు కాదు అంటూ టీజ్ చేస్తాడు. కోపంగా చూస్తుంది ప్రాప్తి. ఓకే తప్పైపోయింది, కానీ లోపలి విషయాలన్నీ చెప్పలేదా బావకి అని అడుగుతాడు. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. మరి చెప్పొచ్చు కదా అక్క అంటాడు. ఎలా చెప్పాలి? వాళ్ళకి వాళ్ళకి గొడవలు పెట్టాలా? నా వల్ల కాదు, వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చెయ్యరు. ప్రేమ మా ఇద్దరి విషయం అయ్యి ఉండొచ్చు, కానీ ఈ పెళ్లితో ఆ కుటుంబం కూడా ముడిపడి ఉంటుంది. పైగా సనాని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి. ఇదంతా కుదరని పని ప్రవి. ఏం చేస్తావో ఎలా చేస్తావో తెలీదు. మమ్మల్ని విడిపించేయి, మేము బెంగళూరుకి వెళ్ళిపోతాం. హైదరాబాద్లోనే ఉన్నారు ఆ దరిద్రులు. నువ్వు కూడా త్వరగా అమెరికాకి వెళ్ళిపో, బయట ఎక్కడా తిరక్కు అంటుంది ప్రాప్తి భయంగా. పుట్టిన ఊర్లో ఉన్న సిటీలో కూడా భయపడాలా? అంత తప్పు మనం ఏం చేశామక్క? తప్పు చేసింది వాళ్ళు కదా అంటాడు ప్రవీణ్. అది కరెక్టేరా, కానీ వాళ్ళతో తలపడే శక్తి మనకు లేదు.
వాళ్ళది దగ్గర పరపతి ఉంది, డబ్బు ఉంది. మంది మార్బలం ఆ డబ్బును చూసి పరిగెత్తుకుంటూ వస్తాయి. కానీ మనం మిడిల్ క్లాస్, అంతలో ఆ పసి ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి అంటుంది ప్రాప్తి సనాన్ని చూపిస్తూ. ఆమె మాటలో కూడా అర్థం ఉండడంతో ప్రవీణ్ సైలెంట్గా ఉంటాడు. ఇక సుధీర్, అగస్త్య ఇద్దరూ వస్తారు. అలాగే పాప కోసం అశ్విన్ కూడా. అశ్విన్ని చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు ప్రవీణ్. పాత విషయాలు ప్రస్తావన రాకుండా చాలాసేపు మాట్లాడుకుంటూ కూర్చుంటారు సనతో ఆడుకుంటూ. డిన్నర్ వరకు ఆగమని చెప్తే పార్టీ ఉందని సుధీర్, అశ్విన్ మమ్మీ తిడుతుందని వెళ్ళిపోతారు. ప్రాప్తి పాపకు తినిపిస్తూ ఉంటే ప్రవీణ్ని పెంట్ హౌస్లోకి తీసుకెళ్తాడు అగస్త్య. పైన బార్ సెక్షన్ ఉందన్న విషయం ప్రాప్తికి తెలీదు. అగస్త్య చాలా ఫోర్స్ చేస్తే బీర్ తీసుకుంటాడు ప్రవీణ్. ఇద్దరు డ్రింక్ చేసుకుంటూ మాట్లాడుకుంటారు. ప్రవళిక ఎలా చనిపోయింది అడుగుతాడు అగస్త్య. పాప పుట్టిన కొన్ని గంటల్లోనే చాలా దారుణంగా ప్రవర్తించారు బాబా రాజమణి ఫ్యామిలీ నా చెల్లెలితో అంటూ ప్రవీణ్ ఎమోషనల్ అవుతాడు. అంతలా ఏం జరిగింది ప్రవీణ్ అని అడుగుతాడు అగస్త్య. చాలా జరిగాయి బావా, మన అంచనాలకి దూరంగా వాళ్ళ ఆలోచనలు ఇంత దారుణంగా ఉంటాయా, అసలు వాళ్ళు మనుషులా అనుకునేలా. శైలేష్ చాలా షార్పు బావా. తనకు జూనియర్ అయిన అశ్విన్తో అతను ఊరికనే స్నేహం చెయ్యలేదు. అశ్విన్ ఫ్యామిలీ అంటే మీ ఫ్యామిలీ పెద్ద బిజినెస్ ఫ్యామిలీ అని తెలిసాకే చాలా క్లోజ్గా మూవ్ అయ్యాడు. ఎందుకు అంటే తన చెల్లెలు రాగిణిని నిమ్మిచ్చి పెళ్లి చేయాలనేది వాళ్ళ ఆలోచన అనగానే ఒక నిమిషం రాగిణి గుర్తుకొచ్చింది అగస్త్యకి. ఎవరు ఆ పిచ్చి పిల్ల అంటాడు. అవును బావా, కానీ మీరు ప్రాప్తి అక్కని ఇష్టపడడం వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. అందుకే ప్రవళికని ట్రాప్ చేయించారు శైలేష్ తన తమ్ముడితో అన్నాడు ప్రవీణ్. ఇంతకీ పెళ్లి రోజు ఏం జరిగింది, మీ అక్క ఎందుకు వెళ్ళిపోయింది అని అడుగుతాడు అగస్త్య. జరిగిందంతా వివరంగా చెప్తాడు ప్రవీణ్ అగస్త్యకి. ప్రెగ్నెంట్ అయిన ప్రవళికని రాజమణి ఫ్యామిలీ తన ఇంటి కోడలుగా చేసుకోవాలంటే అగస్త్యని ప్రాప్తి పెళ్లి చేసుకోకూడదు అని కండిషన్ పెట్టడం, ప్రాప్తి పెళ్లి నుంచి పారిపోతే తన కూతురైన రాగిణిని అగస్త్యకు ఇచ్చి పెళ్లి చేయాలనేది వాళ్ళ ప్లాన్. కానీ మీరు రాగిణిని రెండోసారి రిజెక్ట్ చేసి వెళ్ళిపోయారు అంటాడు ప్రవీణ్.
మరి నా వెనకాల ఇంత జరిగింది నాకు తెలీదు. ప్రాప్తి కాకపోయినా నువ్వైనా నాకు చెప్పాలి కదా అడుగుతాడు అగస్త్య. చెప్దామనుకున్నాను బావా, ఇన్ఫ్యాక్ట్ అక్కని కూడా ప్రిపేర్ చేశాను. పెళ్లి మండపంలో బావ వెయిట్ చేస్తున్నాడు, నువ్వు రెడీ అవ్వు అని ఎంతో ధైర్యం చెప్పాను. చివరికి అక్క కూడా ఒప్పుకుంది. ఒక్కసారి మీరు తనని పెళ్లి చేసుకుంటే మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మీరే సాల్వ్ చేస్తారు అనుకుంది. కానీ అక్కడ ఇంకొకటి జరిగింది బావా అని అన్నాడు ప్రవీణ్. ఏం జరిగింది అడుగుతాడు డౌట్ఫుల్గా అగస్త్య. అక్క మా మమ్మీ మాట వినకుండా పెళ్లికి రెడీ అవుతుంది. మా మమ్మీకి రాజమణికి కాల్ చేసింది. అప్పటి వరకు ఈ పెళ్లి ఆగడానికి రాజమణి ఒక్కటే కారణం అనుకున్నాను. కానీ ఈ కుట్ర వెనకాల మా మమ్మీతో పాటు మీ మమ్మీ కూడా ఉంది అంటూ చెప్పడం ఆపి అగస్త్యని చూస్తాడు ప్రవీణ్. What nonsense, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా ప్రవీణ్ నీకు అంటూ పైకి లేచాడు అగస్త్య కోపంగా. సారీ బావా, కానీ ఇదే నిజం, నేను కల్పించుకొని చెప్పట్లేదు. మా అక్క మీద ఒట్టేసి నిజమే మాత్రమే చెప్తున్నాను బావా అంటూ చెప్పడం స్టార్ట్ చేశాడు. Flash back. ఒసేయ్ మనం కట్ట కట్టుకొని చచ్చిపోదామే, ఈ పెళ్లి జరిగాక ఇంకెందుకు ఏడుస్తున్నావు, నా కుంప ముంచావు కదా అరుస్తుంది రూప. ఇంట్లోకి తీసుకొచ్చాక తనకి స్పృహ వచ్చాక ప్రాప్తి తన రూంలో మంచంపై కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది. ఎందుకు చావడం, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అంటాడు ప్రవీణ్ కోపంగా. ఏమని ఇస్తావురా, అది అన్నతో పడుకుందో తమ్ముడితో పడుకుందో తెలీదు కదా అంటుంది రూప. అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అరుస్తుంది విషయం తెలియని ప్రవళిక. ప్రవీణ్ కూడా. అప్పుడు వీడియో గురించి చెప్తుంది రూప. షాక్ అయిపోతారు ఇద్దరు. ఏడుస్తూ గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది ప్రవళిక. అయ్యో నువ్వొక్కదానివే ఎందుకు వేసుకుంటావు ఊరి, నీతో పాటు మేము వేసుకుంటాం అంటూ అరుస్తూ డోరు కొడుతుంది రూప. అది వినగానే ప్రాప్తి తన ఆలోచన వదిలేసి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఏయ్ ప్రవళి, ఏం చేస్తున్నావే లోపల డోర్ వేసుకుని? నా మాట విను, నేనున్నాను, నా మాట నమ్ము అంటుంది ప్రాప్తి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.